హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను వినాయక చవితి స్పెషల్గానైతే ఇంట్లోనే సింపుల్గా మోతీచూర్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపెడతాను. Get ready to watch.
దీనికోసం ఒక కప్పు శనగపిండిని ఒక బౌల్లో తీసుకొని తగినంత వాటర్ పోసి చిటికెడంత ఉప్పేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. శనగపిండి బ్యాటర్ని మనం ఇలా స్మూత్గా రెడీ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం అయితే మనం ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇలా అప్పాల్లాగా రౌండ్గా మనైతే వేసుకోవాలి. వాటిని రెండు వైపులా ఇలా తిప్పుకొని మంచిగా ఎర్రగా అయ్యేలా కాల్చుకోవాలి. ఇలానైతే అన్నిటి అన్నిటినీ మనం రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన వాటిని మనము చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సర్ గ్రైండర్లో వేసి మామూలుగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా ఉండేలా చూసుకోవాలి. ఇదిగో చూడండి, ఇగో లడ్డు మిక్సర్ అయితే రెడీ అయింది. దీని తర్వాత లడ్డూల పాకం కోసం అయితే మనం ఒక కప్పు చక్కెర, కొంచెం ఫుడ్ కలర్, కొంచెం ఇలాచీల పొడి వేసుకొని చక్కెర పాకం అయితే పట్టుకోవాలి. ప్యాన్లో ఒక కప్పు చక్కెర, తగినంత వాటర్, కొంచెం ఫుడ్ కలర్ వేసి మనం తీగ పాకం వచ్చేదాకా పట్టుకోవాలి. దాని తర్వాత కొంచెం డ్రై ఫ్రూట్స్, కొంచెం నెయ్యి వేసి పాకం వచ్చేలాగా చూసుకోవాలి. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన పాకంలో మనం రెడీ చేసుకున్న లడ్డూ మిక్సరు, మళ్ళీ కొంచెం నెయ్యి, కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని చల్లారిన తర్వాత మనం ఉండల్లాగా చుట్టుకోవడమే. ఇదిగో చూడండి, మన స్వీట్ హౌస్లో లాగా మన ఇంట్లోనే మోతీచూర్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
దీన్నైతే మనం టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. Wow, super! Laddu అయితే చాలా సూపర్ వచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.